హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. ఈరోజు అయితే బళ్ళు అయితే చాలా ఆప్షన్లో ఉన్నాయి. ట్రాక్టరు అండ్ లోడ్ బళ్ళు, మ్యాజిక్లు కానీ, టాటా ఏసీలు కానీ, అశోక లైలాండ్, బొలెరో, ఇంకా ఇతర ఇతర వాహనాలు అయితే మనకు ఆక్షన్లో ఉన్నాయి. లారీలు, అశోక లైలాండ్ లారీలు అన్న పెద్ద పెద్ద బండి, తర్వాత ఇంకా ఇతర ఇతర వస్తు వాహనాలన్నీ కూడా మనకి ఆక్షన్లో ఉన్నాయి. ఏదైనా సరే మనకి ఈరోజు పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు అనగా ఈరోజు శుక్రవారము. ఈరోజు ఆక్షన్ అనేది జరుగుతుంది. ఎవరైనా సరే ఆసక్తి గలవారు ఈరోజు విజిట్ చేయొచ్చు. రాజానగరం రాజమండ్రి ఎన్హెచ్ సిక్స్టీన్ అనుకుని మన ఆటో మాల్లో మా ఆక్షన్ అనేది జరుగుతుంది. ఎవరైనా సరే ఆసక్తి గలవారు ఈ నెంబర్కి కాంటాక్ట్, నెంబర్ కాదు, ఆక్ష ఆక్షన్కి ప్రజెంట్ అయ్యేలా ఉంటే compulsory Aadhaar card, ration card, I D proof compulsory ఉండాలి. తర్వాత ప్రవేశ రుసుము అనేది చెల్లించాలి. తర్వాత ఎవరైతే ఆక్షన్లో పాట పాడుకుంటారో వారికి ఈ ఆక్షన్ అనేది ఏ వాహనం అయితే పాడుకుంటారో ఆ వాహనం ఫైనాన్స్ కానీ లేదంటే క్యాష్ కానీ డౌన్ పేమెంట్ చేసుకున్న తర్వాత మీకు బండి అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత డౌన్ పేమెంట్ చేసిన దానికి మీకు అకౌంట్లో వేయడం అనేది జరుగుతుంది అనమాట. అంటే ముందుగా ఆక్షన్ ప్రవేశము ప్రవేశ రుసుము చెల్లించిన వారికి అకౌంట్లో వేయడం అనేది జరుగుతుంది. అంటే కొద్దిగా కమిషన్ తీసుకొని ఇది గమనించగలరు. తర్వాత చూడండి, ఇది కోత మిషన్ కూడా మంచిగా మనకి ఉంది. జేసీబీలు కూడా ఉన్నాయి. ఇలాంటివి చాలా ఉన్నాయి. ఆక్షన్ చెప్పడానికి అయితే మనకి అవకాశం లేక ఈ షార్ట్ వీడియో అనేది చేయడం జరుగుతుంది. ఎవరైనా సరే గమనించగలరు. అక్కడికి వెళ్ళి ప్రతిదీ విజిట్ చేస్తే మీకు అక్కడ విజిటర్స్ మొత్తం అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వారు కూడా మీకు ప్రతిదీ కూడా చెప్పడం జరుగుతుంది. చూడండి, కార్లు కూడా ఉన్నాయి. స్విఫ్ట్, ఇనోవా, విటికా, తర్వాత ఇంకా ఇతర ఇతర వాహనాలు అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. ఆ వాహనాలన్నీ కూడా ఈరోజు ఆక్షన్ అనేది జరుగుతుంది. ఎవరైనా సరే గమనించగలరు. Okay, see you tomorrow, bye friends. ఆసక్తి గలవారు ప్రవేశించు. Okay, see you.